Hi friends, AP constable aspirants అందరికీ నమస్తే. చాలామంది అభ్యర్థుల్లో ప్రజెంట్ అయితే కానిస్టేబుల్ యొక్క మెయిన్స్ ఎగ్జాము జూన్ 1వ తేదీన జరుగుతుందా లేదా, మరలా పోస్ట్ పోన్ చేస్తారా అనే ఆలోచనలు అయితే ఎక్కువ మంది అభ్యర్థులు అయితే ఉన్నారు. నేను జాబ్ కొట్టాలి, ఖచ్చితంగా కొట్టి తీరతాను అనే ఒక పట్టుదలతో, ఒక దృఢ సంకల్పంతో ఉన్న అభ్యర్థులు అయితే ప్రిపరేషన్లో కంటిన్యూ అవుతున్నారు. మనకైతే ఆ విషయం మనకు తెలుస్తుంది. కానీ కొంతమంది అభ్యర్థులు ఏంటంటే చివరి స్థానానికి వచ్చారనమాట, చివరి స్టేజ్ అనమాట ఇది. ఈ సమయంలో మెయిన్స్ ఎగ్జామ్ గురించి జరుగుతుందా లేదా అనే ఆలోచనలో ఉన్నప్పుడు మనము యొక్క విజయం అనేది మన చేతులారా మనము దూరం చేసుకున్నట్టే. కాబట్టి అభ్యర్థులు అటువంటి అపోహలన్నీ కూడా వదిలేసి ఖచ్చితంగా జూన్ 1వ తేదీన ఎగ్జామ్ అనేది జరుగుతుంది, జరిగి తీరుతుంది. అందులో ఎటువంటి సందేహం లేదు. ఎన్ని కేసులు ఉన్నా కూడా నో ప్రాబ్లం. ఖచ్చితంగా అన్ని యొక్క కేసెస్ అన్ని దృష్టిలో పెట్టుకొని మనకు ఈ యొక్క కానిస్టేబుల్కి సంబంధించి మెయిన్స్ ఎగ్జామ్ సంబంధించి ఈ యొక్క అప్డేట్ అయితే ఈ యొక్క రీసెంట్గా మనకు ఆ యొక్క ప్రెస్ నోట్ కూడా రావడం జరిగింది. ఎందుకు అన్ని కేసెస్ అన్ని దృష్టిలో పెట్టుకున్న తర్వాతనే ఖచ్చితంగా ఎగ్జామ్ కండక్ట్ చేయాలి. ఇదేదైనా అంత ముందు ఆ యొక్క ఎగ్జామ్ కండక్ట్ చేసే లోపు ఈ కేసెస్ అన్నీ కూడా క్లియర్ చేస్తాము అని కూడా అన్ని విషయాలను కూడా అభ్యర్థులను దృష్టిలో పెట్టుకొని ఎటువంటి పరిస్థితులు తర్వాత ఆ యొక్క ఆఫ్టర్ ఎగ్జామ్ తర్వాత ఎటువంటి పరిస్థితులు రాకుండా అన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ప్రెస్ నోట్ అయితే విడుదల చేయడం జరిగింది. అభ్యర్థులు గమనించాలి. Okay friends.